సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. కీలక న్యాయమూర్తి ఆకస్మిక మృతి. విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఎన్ రామలింగేశ్వర స్వామి మృతి. రామలింగేశ్వరరావు అయితే మృతి చెందారన్నమాట. ఉమ్మడి high court మాజీ విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఎన్ రామలింగేశ్వరరావు శుక్రవారం మృతి చెందారు. జర్మనీలోని కుమార్తె వద్దకు వెళ్ళిన ఆయన అక్కడే గుండెపోటుతో మృతి చెందారు. ఆయన భౌతిక కాయాన్ని హైదరాబాద్ తీసుకువచ్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. జస్టిస్ రామలింగేశ్వరరావు 1956 మే 21న పశ్చిమ గోదావరి జిల్లాలో జన్మించారు. ఆంధ్ర యూనివర్సిటీలో డిగ్రీ చదివిన ఆయన ఉస్మానియా యూనివర్సిటీ నుంచి న్యాయశాస్త్రంలో పట్టా పొందారన్నమాట. సో 1982లో బార్ కౌన్సిల్ ఎన్రోల్ అయ్యారు. బార్ కౌన్సిల్లోని 2013 సెప్టెంబర్ 21న ఉమ్మడి high court న్యాయమూర్తిగా ఎంపికయ్యారు. సుమారు 13,000 కేసులను పరిష్కరించారు. ప్రత్యామ్నాయ పరిష్కార వివాద ప్రక్రియ పై కూడా పుస్తకాన్ని అయితే రచించారు. వెనుకబడిన వర్గాల సంక్షేమానికి ఆయన కృషి చేశారు. ప్రస్తుతం AP school education regulatory and monitoring commission చైర్మన్గా విధులైతే నిర్వర్తిస్తున్నారు. ఆయనకి ఇద్దరు కుమార్తెలు, ఏ రచన, ఏ రష్మి అన్నమాట ఉన్నారు. పెద్ద కుమార్తె రచన జర్మనీలో ఉండగా అక్కడికి వెళ్ళి రామలింగేశ్వరరావు అయితే చనిపోవడం జరిగింది. సో ఈయన మనకి ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి high court కి అయితే high court లో న్యాయమూర్తి అనమాట ఆయన. సో ఇప్పుడు చనిపోవడం జరిగింది. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.